హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back my channel Srinivas world. Friends, ఈరోజు వచ్చి మన మొక్కలకి ఒక మెడిసిన్ అయితే ఇద్దామండి. ఇది పుల్లటి మజ్జిగ. మొక్కలకి ఇది బాగా పనిచేస్తుంది. పుల్లటి మజ్జిగ అన్నది కనిపిస్తుంది కదండి. ఇది ఎంత బాగా ఒక వారం రోజులు పులియ పెట్టుకున్న మజ్జిగ అండి బాగా. సో ఇది మొక్కలకి ఇస్తే ఏమవుతుందంటే కొంత ఫంగస్ నుంచి కాపాడుతుంది. పైన వచ్చేసి మనకి హెల్తీగా వస్తే ఆకులు పూత నిలబడతాయి, చాలా బాగా పనిచేస్తుంది. సో ఇట్లా పుల్లటి మజ్జిగ ఉన్నప్పుడు దీన్ని డెఫినెట్గా మనం మొక్కలకి ఇచ్చుకున్నట్టయితే మన మొక్కలని హెల్తీగా వస్తాయి. ఇప్పుడు చూసారు ఇక్కడ ఎంత హెల్తీగా ఉన్నాయి మొక్కలన్నీ కూడా. ఇక్కడంతా కూడా పుదీనా చాలా పెద్ద పెద్ద ఆకులతో వచ్చింది. ఇదంతా దుంపలు అండి, వేరే దుంపలు. సో మనం ఏ మొక్కలకైనా ఇచ్చుకోవచ్చు. ఏ మొక్కలకి ఇచ్చుకున్నా మనకి హెల్తీగానే వస్తుంది. ఇక్కడ పుదీనా అండ్ ఇక్కడ పచ్చిమిర్చి స్టార్ట్ అయిందండి ఇప్పుడు కాయలు ఇవన్నీ కూడా, టమాటాలు. సో వీటిలన్నిటికీ ఏమవుతుందంటే ఫంగస్ ఉన్నట్లు ఫంగస్ పోతుంది. పుల్లటి మజ్జిగ ఇచ్చినప్పుడు ఏంటంటే చక్కగా హెల్తీగా పనిచేస్తుంది, అంటే క్రిమి కీటకాలు రాకుండా వస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఈ పచ్చిమిర్చి చెట్టు బాగుంది. ఈ చెట్టు పైన కొంచెం ఇది వచ్చింది, ఫంగస్ లాగా వచ్చింది. సో ఇలాంటి వాటికి మనం ఏంటంటే పైన కొంచెం జల్లుకోవచ్చు అండ్ మొదట్లో పోసుకోవచ్చు అండి. మొదట్లో పోసినా మనకు బాగా పనిచేస్తాయి. నేనైతే మొదట్లోనే పోస్తున్నాను అన్ని మొక్కలకి ఈరోజు. అది ఏ మొక్కలకైనా వచ్చండి, పూల మొక్కలకే కానీ పండ్ల మొక్కలకే కానీ ఏ మొక్కలకైనా ఇచ్చుకోవచ్చు. సో ఇప్పుడు మన టమాటాలు అవన్నీ స్టార్ట్ అయినాయి కదండి. ఇలాంటి వాటికి ఏంటంటే ఫంగస్ రాకుండా వస్తుంది. అట్లాగే ఆకుకూరలు కూడా ఇచ్చుకోవచ్చు. ఆకుకూరలకి ఇక్కడ పుదీనా ఉంది, ఇక్కడ మనీ ప్లాంట్ ఒకటి ఉంది, ఇక్కడ పూల చెట్టు ఉంది. ఏ చెట్లకైనా ఇచ్చుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం లేదు. ఏ చెట్లకైనా మనం బాగానే పనిచేస్తుంది. ఇక్కడ కూడా మిరప స్టార్ట్ అయింది. వన్స్ ఒక్కసారి చెట్టు వచ్చిందంటే మాత్రం మనకి కాయలు వస్తూనే ఉంటాయి. సో దీనికి వచ్చేసి ఆకుముడత వచ్చింది. దీనికి రెమెడీ ఒకటి చూపిస్తాను నేను ఎట్లా పోద్ది అనేది. టమాటాలండి ఇక్కడ స్టార్ట్ అయినాయి. టమాటాలు ఇక్కడ స్టార్ట్ అయినాయి చూడండి. ఇదిగోండి ఈ చెట్టుకి కూడా ఇక్కడ సపోటా చెట్టు అండి. ఇవన్నీ క్రోటన్స్ కావాల్సిన లేదు, ఇవ్వట్లేదు. ఇక్కడ వంగ మొక్క ఉంది. ప్రజెంట్ కొన్ని మొక్కలకి ఇస్తున్నాను ఇప్పుడు. సపోటా చెట్టు పెద్దగా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి అసలు ముఖ్యంగా వాసింది ఏంటంటే ఇలా బీర చెట్టు, ఇక్కడ కాకర చెట్టు ఉందండి. ఇక్కడ వంగ చెట్టు, అండ్ ఇక్కడ వచ్చేసి ఒక కంది మొక్క, ఇది వెరైటీ కంది అని ఇచ్చారు, పెట్టాను. ఇక్కడ సొర మొక్క ఉంది, సొర మొక్క కనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఇది ఇస్తే ఏమవుతుందంటే అంత హెల్దీగా వస్తాయండి. బీరకాయలు చూస్తారు ఇక్కడ. ఈ వీడియోలో హార్వెస్ట్ వీడియో కూడా చూపిస్తాను మీకు నేను. కాకరకాయలు ఏంటి ఇక్కడ బీరకాయ కోతులు వచ్చేస్తాయని ఇట్లా దాయాల్సి వస్తుందండి ప్రతి వస్తువు. ఇదిగోండి ఇక్కడ బీరకాయ ఉంది ఒకటి, ఇది ఆల్రెడీ పాడు చేసేసింది ఒక బీరకాయని. అండ్ కాకరకాయలు ఉన్నాయి, హార్వెస్టింగ్ చూపిస్తాను. అండ్ ఇటు వచ్చేసి ఇంకా ఇదిగోండి ఇక్కడ దాచిపెట్టాను చూడండి ఒక కాయని, బీరకాయని. ఇదొక కాయ. అండ్ ఇక్కడ ఇంకో కాయ ఉంది, ఇది ఇంకా పెరగలేదు, ఇంకా పెద్దగా చిన్నగా ఉంది, ఇంకొంచెం పెరుగుతుంది. ఇది మళ్ళీ ఇక్కడే పెడతాను, కోస్తాను, కోసేటప్పుడు చూపిస్తాను. అండ్ ఇక్కడ కాయ ఉంది, ఇదిగోండి ఇక్కడ కాయ ఉంది. అండ్ ఇక్కడ కాయ ఉంది, బీరకాయ చూసారు కదా. సో ఇప్పుడు హార్వెస్టింగ్ చేస్తా, చేసేటప్పుడు చూపిస్తానండి. ఇదంతా అయిపోయాక లాస్ట్లో చూపిస్తాను. అండ్ వంకాయలు కూడా ఉన్నాయి కొంచెం అక్కడక్కడ. తమలపాకు చెట్టు ఏమైంది అర్థం కావట్లేదు ఇక్కడ, కొంచెం ఎండ ఎక్కువైంది అనుకుంటే ఇలా అయింది, రికవర్ అవుతుందిలేండి. కరివేపాకు చెట్లు కూడా బాగా పనిచేస్తాయి. ఇక్కడ ఎగురులు వస్తున్నాయి ఇప్పుడే, అదైతే ఆల్రెడీ వచ్చింది. చుక్కకూర, ఈ చుక్కకూర దాంట్లోనే నందివర్ధన చెట్టు పెట్టాను కొమ్మ, పూలు వస్తున్నాయి బాగానే. ఇది వైట్ పూలండి. ఇక్కడ మళ్ళీ చుక్కకూరే. సో ఇక్కడ వంగ మొక్క కాయ ఉంది చూడండి, పెద్ద కాయ ఇక్కడ స్టార్ట్ అయినా చూడండి నందివర్ధనం. ఇది 3 రోజులు అయింది ఓపెన్ అయ్యి, ఇంక ఇప్పుడు కూడా ఫ్రెష్గా అలాగే ఉంది. మనీ ప్లాంట్ చూడండి ఇక్కడ ఎలా ఉంది, ఎంత ఎత్తున ఉందో. అండ్ దొండకాయలు మొన్న కోసామండి, 1 కేజీ కాయల వరకు కోసం హార్వెస్టింగ్ ఇంకా ఉన్నాయి, వచ్చేస్తాయండి. ఇక దొండ వస్తూనే ఉంటుంది మనకి. ఇగో చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, ఇవన్నీ దొండకాయలే. సో ఈరోజు కుదిరితే ఈరోజు, లేకపోతే రేపొద్దు నేను కోస్తానండి, మళ్ళీ వీడియో ఒకటి చేస్తాను దొండకాయ వీడియో. ఇక్కడ ఇదిగోండి ఇక్కడ కాయ ఉంది, ఇట్లా చాలా కాయలు ఉన్నాయి. సో చూస్తాను, దొండ చెట్టు మొదలొచ్చి ఇక్కడ ఉందండి. సో దానికి కూడా ఇద్దాం. సో అక్కడ కాకర చెట్టు ఒకటి ఉంది, ఇక్కడ దొండ చెట్టు మొదలు.
ఇదిగోండి ఎన్ని దొండకాయలు ఇక్కడ ఇక్కడెక్కడో ఉన్నాయి, పైన పాకేస్తుంది అంతా. అండ్ నిమ్మ చెట్టు కూడా బాగుందండి. ఉన్న దాంట్లో పోసేద్దాం. సో నిమ్మకాయలు కూడా ఈ తడ మళ్ళీ బాగానే వస్తుందండి మన చెట్టుకి. చూపిస్తుంది. హార్వెస్టింగ్ అనేది ఒకసారి చేయం కాబట్టి అప్పుడప్పుడు కోస్తా నేను. ఎవరికొకరికి ఇచ్చానండి, మనం ఎక్కువ వాడవు నిమ్మకాయలు. ఇట్లా ఉన్నాయి, లోపల లోపల ఉన్నాయి కాయలు. ఈ పైన ఇది ఒక 2 years అవుతుందండి చెట్టు పెట్టి. 2 years నుంచి మనకి క్రాప్ వస్తూనే ఉంది. మళ్ళీ పూత పింద ఫుల్ స్టార్ట్ అయింది. కాయలు అయితే ఉన్నాయి కానీ చాలా కాయలు కొన్ని రెడీ అయినాయి, కొన్ని రెడీ అవ్వలేదు. అందుకే నేను కోయట్లేదండి ఇప్పుడు ఏమి కూడా. పండితే అయ్యే కోయొచ్చు ఏమాత్రం. ఇవ్వండి టాప్లో ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి, గుర్తు గుర్తుంది. ఇదిగోండి ఇక్కడ ఎన్ని కాయలు ఉన్నాయి, 1 2 3 4 గుర్తు గుర్తుంది. ఈ కాయలు కోసుకోవచ్చండి మనం. ఒక 2 రోజులు ఇంట్లో పెట్టుకుంటే జ్యూస్ వచ్చేస్తుంది. నేనైతే కోసేస్తున్నా ప్రజెంట్, ఎందుకంటే ఇంట్లో 2 days ఆగితే కోసి మనకి రసం వస్తుంది. ఇంట్లో అయినా కాయలు కావాలంటే వాడుకోవడానికి కాయలు. ఒక 4 కాయలు అయితే కోసానండి ఇప్పుడు హార్వెస్టింగ్కి. ఒక సరిపోతాయి. ఇది ఒక 2 రోజులు ఇంట్లో పెట్టేస్తే మనకి మెత్తపడతాయండి అప్పుడు కాయలు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే గంట సింబల్ నొక్కండి, మీకు నోటిఫికేషన్ వస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు రీచ్ అవుతుంది. Okay friends, bye.